హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. థంబ్నెయిల్ చూశారు కదా, పేరు కొంచెం కొత్తగా అనిపించినా వంట మాత్రం చాలా ఏళ్ల క్రితం నాటిదండి. ఇప్పటి వరకు యూట్యూబ్లో ఎవరూ చూపించని ఒక పాతకాలం నాటి ఎంతో రుచికరమైన వంటకం అండి ఇది. తప్పకుండా మీరందరూ కూడా ట్రై చేసి చూడండి. ఈ మాడు దోస పైన క్రిస్పీగా, లోపల సాఫ్ట్గా, మనం తినే కొద్దిగా తినాలనిపించే విధంగా ఉంటుందండి. ఒకసారి కనుక మీరు టేస్ట్ చూసారంటే మళ్ళీ మళ్ళీ తినే విధంగా ఉంటుందండి. ఇప్పుడు ఈ దోశని ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చో ఈ వీడియోలో చూద్దామండి. మనం దోశల కోసం పిండిని ఎలా ప్రిపేర్ చేసుకుంటామో అదే పిండిని ఉపయోగించి ఈ మాడు దోశని తయారు చేసుకుంటామండి. ముందుగా నేను ఒక గిన్నెలోకి 4 గరిటెల వరకు పిండిని తీసుకున్నాను. 3 గరిటెల వరకు వాటర్ని పోసుకొని పిండిని పలుచగా చేసుకోవాలండి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని అట్ల పెనం స్టవ్ మీద పెట్టుకొని బాగా వేడెక్కనివ్వాలండి. ఇప్పుడు వీడియోలో చూపించిన విధంగా ఈ దోశ పిండిని అంతా కూడా అట్ల పెనం మీద వేసుకోవాలండి. ఇప్పుడు స్టవ్ని హై ఫ్లేమ్లో పెట్టుకొని దోశని బాగా కాలనివ్వాలండి. దోశ పైభాగం అంతా కూడా గట్టిపడిన తర్వాత స్టవ్ని సిమ్లో పెట్టుకోవాలండి. ఇప్పుడు అట్లకాడను తీసుకొని నేను వీడియోలో చూపించిన విధంగా పై పై పిండి అంతా కూడా ఒక దగ్గరికి చేసుకోవాలండి. అడుగు వరకు తీయకుండా పై పిండి మాత్రాన్ని దగ్గరికి చేసుకోవాలి. దగ్గరికి చేసుకున్న పిండి అంతా కూడా మెత్తపడే విధంగా ఈ అట్లకాడతో అటు ఇటు కలుపుకుంటూ ఉండాలండి.
ఇలా కలుపుకున్న తర్వాత దీనిలోకి బెల్లాన్ని వేసుకుందామండి. నేను ఒక 50 గ్రాముల వరకు బెల్లాన్ని తీసుకొని తురుముకొని దీనిలోకి వేసుకుంటున్నానండి. ఇప్పుడు ఈ బెల్లం మొత్తం ఈ దోశ పిండిలోకి బాగా కలిసే విధంగా కలుపుకోవాలండి. ఇలా బెల్లం మొత్తం కలిసిన తర్వాత దీనిలోకి నువ్వుల నూనె కానీ నెయ్యిని కానీ వేసుకోవాలండి. నేను నెయ్యిని స్పూనున్నర వరకు నేను వేసుకుంటున్నానండి. కానీ నెయ్యి కన్నా నువ్వుల నూనె చాలా టేస్ట్గా ఉంటుందండి. నా దగ్గర ఇప్పుడు అందుబాటులో లేని కారణంగా నేను నెయ్యిని వాడుతున్నాను. మీ దగ్గర నువ్వుల నూనె ఉంటే కనుక దాన్నే వేసుకోండి. నెయ్యి అనేది వెగుటు పుడుతుందండి, ఎక్కువగా తినాలనిపించదు. పప్పు నూనె అయితే మాత్రం చాలా టేస్ట్గా ఉంటుంది. ఈ బెల్లం నువ్వుల నూనె కలిసిన కాంబినేషన్ ఈ మాడు దోశకి మరింత టేస్ట్ని తెచ్చిపెడుతుందండి. ఆయిల్ వేసిన తర్వాత అంచుల వెంట ఈ మాడు దోస అనేది పైకి వచ్చేస్తూ ఉంటుందండి. ఇప్పుడు స్టవ్ని హైలో పెట్టుకొని ఒక నిమిషం పాటు దోశ ఎర్రగా అయ్యే వరకు ఉంచాలండి. ఆ తర్వాత స్టవ్ని ఆఫ్ చేసుకొని అట్ల కడతో ఈ దోశని పైకి తీసుకోవాలండి. ఈ లేయర్ అనేది బాగా పలుచగా ఉండటం వల్ల విరిగిపోతూ ఉంటుంది. చాలా జాగ్రత్తగా అంచుల వెంట తీసుకొని మధ్యకు మడతేసుకొని ప్లేట్లోకి తీసుకోవాలండి. Thank you for watching అండి.